తత్వమసి ఒకసారి అట్లా చూపి అన్న చూసుకుంటా చెప్పు.
ఈసారి మనం స్వయంగా మనమే అన్నదానం చేస్తున్నాం కాబట్టి.
రెండు ఆర్గనైజేషన్ తత్వమసి సేవ శబరిమల.
తత్వమసి సేవా సమాజం, తత్వమసి సేవా సమాజం, అదేవిధంగా అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ అనేక రకాల అయ్యప్ప భక్తులకు సౌకర్యాలు కల్పించడంలో, మధ్య మధ్యలో పాదయాత్ర చేస్తున్న భక్తులకి భోజన సౌకర్యం కల్పించడంలో ముందు బాగా నిలిచేటువంటి సంస్థలు ఇవి. ఇవాళ అయ్యప్ప భక్తులకి ఏమాత్రం ఇబ్బంది లేకుండా అయ్యప్ప గుడికి ముందు ఒక 30 కిలోమీటర్ల ముందు ఒక పెద్ద అన్నదాన సత్రాన్ని ఏర్పాటు చేసి వచ్చేటువంటి భక్తులకు, వేలాది మంది భక్తులకు అన్నదానాన్ని చేస్తూ ఉన్నారు. కాబట్టి అయ్యప్ప భక్తులు దాన్ని ఆదరించి దాన్ని వాడుకోవాలని చెప్పి మేము నెమ్మదిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ తత్వమసి సేవా సమాజం, అదేవిధంగా అయ్యప్ప చిన్ముద్ర సేవా ట్రస్ట్ చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలకి మా సంపూర్ణ మద్దతు, వారికి ధన్యవాదాలు.
నేను మల్లారి శివకుమార్ వాళ్ళ తమ్ముని.
అవునా, శివకుమార్ ధన్యవాదాలు.